ఉల్లాస పల్లవిత పాలిత సప్తలోకీ నిర్వాహ కోరకిత నేమ కటాక్షలీలా శ్రీరంగహర్మ్యతల మంగళదీపరేఖ శ్రీరంగరాజమహిషీం శ్రియమాశ్రయామః. ప్రియ భగవద్బంధువులారా, సకల చరాచర సృష్టిని చేసినటువంటి శ్రీమన్నారాయణుని యొక్క వైభవానికి మూల కారకురాలెవరు అని అంటే వేదాంత దేశికులు. అమ్మ యొక్క భ్రూభంగము వల్లనే, దాని యొక్క కదలికల వల్లనే స్వామి నడుస్తున్నాడు అనేటువంటి సత్యాన్ని మనకి గోదాస్తుతి అనేటువంటి ఈ కావ్యంలో, ఈ స్తోత్రంలో చాలా అందంగా మనకి అందిస్తున్నారు. ఎందువల్ల అంటే ఒక పురుషుడు ఏ పనిని చాలా విజయానికి ఆభిముఖ్యంగా నడిపించిన, విజయాన్ని సాధించిన దాని వెనుక ఒక స్త్రీ సహకారం ఉంటుంది అనేది ఏదో ఉదాహరణకో గొప్పకో చెప్పుకునేటువంటి మాట కాదు. అంటే గృహ వాతావరణంలో సహకారం ఎంత ఎక్కువగా ఉంటే దానివల్ల ఆ గృహము అంటే గృహిణి గృహముచ్యతే అంటారు, భార్యనే గృహమని కూడా సంస్కృత భాషలో అని అంటారు. ఆ గృహిణి సహకారం వల్ల ఆ జీవితము అంత ఆనందమయంగా సాగుతుంది అనేటువంటిది. అంతేగాని ఆయన ఏదో ఆవిడిలా గీటు గీస్తే దాటలేదు లేకపోతే దాటాడు అన్నది కాదు విషయం. అంత ఆనంద సంధాయకమైనటువంటి ఆ జీవితానికి ఆ పరిపూర్ణతని ఆపాదించడము అనేటువంటిది ఆవిడ సహకారం వల్ల ఎలా వస్తుంది అనేటువంటి విశేష విషయాన్ని మనకి ఈ వేదాంత దేశికులు, కవి తార్కిక సింహులు, ఆయన సర్వతంత్ర స్వతంత్రులు, ఏడుకొండల వాని చేత వేదాంత దేశికులుగా కొనియాడబడినటువంటి వేదాంతాచార్యులు అనేటువంటి ఈ మహానుభావులు గోదాస్తుతి అనేటువంటి ఈ స్తోత్రంలో ఈనాటి 25వ శ్లోకంలో ఈ భ్రూక్షేపము గురించి, భ్రూ అంటే కనుబొమలు, వీటి యొక్క కదలికలను గురించి, అంటే ఒక్కొక్క ఆజ్ఞలు ఎలా ఉంటాయి అంటే గొంతు చించుకుని అరిచినా ఏం చేసినా అవతల మాట వినని స్థితి ఒకటి ఉంటుంది. ఒక్కసారి ఒక్క చూపుతోనే సమస్తాన్ని నడిపించగలిగినటువంటి శక్తి ఉంటుంది. చూపు దాకా కూడా అవసరం లేదు, ఒక్కసారి కనుబొమ్మ ఎగరవేస్తే అది అనుజ్ఞ ఇచ్చినట్లా, లేకపోతే ఆయా సందర్భాలను బట్టి కిం కర్తవ్యం అనే దానికి సమాధానం దొరుకుతుంది అనేటువంటి భ్రూ విక్షేపాన్ని గురించి వేదాంత దేశికులు ఈ స్తోత్రంలో చాలా ఈనాటి 25వ శ్లోకంలో మనకి రమణీయంగా అందిస్తున్నారు. ఆ శ్లోకానుసంధానం చేద్దాం.
గోదే గుణైరపనయన్ ప్రణతాపరాధాన్ భ్రూక్షేపయేవ తవ భోగరసానుకూలః కర్మానుబంధి ఫలదానరతస్య భర్తుః స్వాతంత్ర దుర్వ్యసన మర్మభిదా నిదానం. గోదే గోదే. అమ్మా తల్లి గోదాదేవి, గుణైరపనయన్ ప్రణతాపరాధాన్. తల్లికి ఒక ప్రేమ తత్వం ఎలా ఉంటుంది అంటే చేసిన తప్పులన్నిటినీ కూడా అవి ఒక గొప్ప గుణాలుగా తండ్రికి చూపించాలి అనేటువంటి ఒక విశాల హృదయం ఉంటుంది. తప్పు చేయలేదు అని సమర్థించడం కాదు, తప్పు కాదండి, అది ఒక మంచి పని చేద్దాం అనుకున్నాడు, మీకు అలా అనిపిస్తోంది అని దాన్ని పైగా సమర్థించి ఈ దోషాన్ని కప్పివేసి గుణాన్ని లేని గుణాన్ని ఆపాదించాలి అనేటువంటి విశాలమైనటువంటి హృదయం కలిగినది తల్లి అనేటువంటి మాటను చెప్తూ గుణైరపనయన్ ప్రణతాపరాధాన్, ఆశ్రితుల దోషాలన్నిటినీ కూడా తాను చక్కగా నివారించి వాటిపైన ఒక ముసుగు కప్పేసి కర్మానుసారంగా స్వామి అంటట ఇదిగో ఎంత పుణ్యం చేశాడో అంత ఫలితం ఇవ్వాలి, ఎంత పాపం చేశాడో ఆ శిక్షను అనుభవించవలసినదే అని కర్మానుబంధి ఫలదాన రతస్య భర్తుః. ఆయన రతుడు, ఆయనకి ఏమిటి ఉద్దేశం అంటే ఎంత పాప కర్మానుభవం ఉంటే అంత అనుభవించి తీరవలసినదే, ఆ పాప పుణ్యాలను బట్టే ఆయన పొందేటువంటి కర్మానుభవము అని దాని మీద చాలా నిలబడి మాట మీద ఉండేటువంటి స్వాతంత్ర్య దుర్వ్యసనము ఉందే. వేదాంత దేశికులు అంటారు ఈ స్వాతంత్ర్యము ఇది ఒక దుర్వ్యసనము అని అంటారు, సద్వ్యసనం కాదు. ఎందువల్ల అంటే పిల్లల్ని శిక్షించాలి అనే భావన కూడా అందులో ముడిపడి ఉంది కాబట్టి తండ్రిలో ఉండేటువంటి ఆ దుర్వ్యసనాన్ని మర్మ భేదా నిదానం, దాన్ని అమ్మ తన అందమైనటువంటి చేతలతో మాటలతో ఛేదించేస్తుందిట ఆ స్వాతంత్ర్యాన్ని. ఆశ్రిత పరతంత్రుణ్ణి చేయడం కోసం అమ్మ అన్ని విధాల ప్రయత్నము చేస్తుంది. అంటే చేసిన నేరాలు దాచేయడం, చేయని మంచి పనులని ఆరోపించడం, ఈయనలో ఉండే స్వతంత్ర గుణాన్ని శిక్షించాలి అనే గుణాన్ని కూడా అణచివేయడం, ఏకకాలంలో ఇన్ని పనులను చేస్తుంది గోదాదేవి అని అంటూ, అవును స్వామి ఎందుకంత స్వతంత్రుడుగా ఉంటాడు అంటే నా త్వత్ సమహ అస్తి అభి అధికశ్చ, నీతో సమానుడైనటువంటి వాడు లేడు, నీకంటే అధికుడు లేడు అని వేదం ఎక్కడికక్కడ చాటుతూనే ఉంది కదా. అందువల్ల నిరంకుశ, అని ఆయన అడ్డు పెట్టగలిగిన వారు ఎవరు లేరు. కాబట్టి కర్మఫలాన్ని అనుభవించి తీరవలసినదే. ఇలాంటి సిద్ధాంతాలన్నీ దండించడంలో చూపిస్తూ ఒక స్వతంత్రతా లక్షణాన్ని స్వామి చూపిస్తూ ఉంటే అమ్మట ఏమిటి ఇంత స్వతంత్ర దుర్వ్యసనం వచ్చింది ఈయనకి, కోపం రావచ్చు కానీ ఒక్కొక్కసారి వచ్చిందా మళ్ళీ దాన్ని అణుచుకోవాలి. ఆ వచ్చిన వాళ్ళు ఎవరు ఏమిటి, మన సంతానం కదా, మనమే వీళ్ళని ఇలా చూస్తే ఎవరు రక్షిస్తారు అనేటువంటి ఆలోచన కొంచెమైనా రావద్దా అని ఆశ్రిత పరతంత్రులని చేయడం కోసం అమ్మ గుణైః ఆపనయన్ ప్రణతాపరాధాన్ భ్రూక్షేప ఏవ తవ భోగరసానుకూల. ఒక్కసారి కళ్ళెత్తి కాదుట కనుబొమ్మలెత్తి అలా చూస్తుందిట. అంటే ఓహో తమరెప్పుడు ఏ తప్పులు ఏమీ చేయలేదన్నమాట, తమరెప్పుడు అసత్యాలే పలకలేదన్నమాట, తమరెప్పుడు అపరాధాలే చేయలేదన్నమాట. అలాగా ఒక్కసారి అసలు కంటి చూపు దాకా అక్కర్లేట, కనుబొమ్మని పైకి ఎత్తేటప్పటికే స్వామికి అవన్నీ ఒకసారి చెళ్ళును తగిలినట్లుగా ఆ చేసిన పనులన్నీ గుర్తుకు వస్తాయట. గుర్తుకు వచ్చి కూరేసులు అంటారు, యస్యా వీక్ష్య ముఖం తదింగిత పరాధీనో విధత్తే అఖిలం. ఆ ముఖాన్ని ఆయన చూసేటప్పటికీ ఇంగిత పరాధీన, ఇంగితం లోపల ఉండేటువంటి భావాలని ఆవిడ ఏ ప్రకటన గావించిందో తద అనుసరణీయమైనటువంటి మార్గంలో ప్రయాణం చేయడానికి ప్రయత్నిస్తాడు అని అంటారు. ఎందువల్ల అంటే స్వామికి ఆ మనసును చదివే విద్య బాగా వచ్చుట. కవిరత్న గుదిమెళ్లవారంటారు, కోసల దేశ వాసులట గుండెలు వాసన చూతురంట అని. గుండెలు వాసన చూడడం ఏమిటండి అంటే మనస్సులో వీళ్ళకి ఇలాంటి భావం ఉంది అని పట్టేస్తారనమాట. ఇవాళ మనం కూడా మేము స్మెల్ చేసామండి అంటుంటాం. సరిగ్గా మన తెలుగుదనానికే అది వాళ్ళు చేసుకున్నటువంటి మాట అనమాట, గుండెలు వాసన చూతురంట అనేది. అలాగే భట్టర్ వారు అంటారు, ఆవిడ యొక్క భ్రూభంగములు విరుపులే స్వామికి సృష్టి కార్యక్రమంలో ఔన్నత్యానికి గాని దాన్ని తగ్గించడానికి కానీ ఉపయోగించేటువంటి మార్గదర్శక సూచక సూత్రాలు అని చెప్పి అంటారు శ్రీపరాశర భట్టర్ వారు. ఎందువల్లంటే ఈవిడికి ఒక అందమైన నామం ఉంది, దయాంచిత దృగంచలాయ నమః, సుభ్రువే నమః. అందమైన భ్రువ అంటే ఈ కనుబొమ్మలు కలదే అని. ఈ కనుబొమ్మలు రెండుట ఒక విల్లులాగా ఉంటే ఆ వింటి మధ్యన కస్తూరి తిలకపు బొట్టు ఒక బాణాన్ని ప్రయోగించినట్లుగా అందంగా ఉంది అనేటువంటి వర్ణన అమ్మని గురించి చేస్తూ ఉంటారు అన్నమాట.
అంతేకాదుట, ఆవిడ ఒకసారి చెయ్యి ఇలా చూపించబోతుందిట. ఆ చేతిని చూసేటప్పటికి స్వామి నవారుణ ప్రవాళాభ పాణిదేశ సమంచితాయ నమః ఓం అనే నామాలు చదువుతూ ఉంటాం. నవ అరుణ ప్రవాళాభ, అప్పుడే వస్తూ వస్తున్నటువంటి చిగురు ఉందే, ఎంత ఎర్రగా ఎంత మెత్తగా ఒక బాదమాకు మొట్టమొదటి స్థితి తయారయ్యేటువంటి స్థితిని చూస్తే ఆ అందమైనటువంటి ఎరుపు రంగు గాని ఆ మెత్తదనం గాని మనకి ఊహకి అందుతుంది అన్నమాట. అలాంటి ఆ చేతిని చూసేటప్పటికి, నేత్రాలను చూసేటప్పటికి, ఆ భ్రూభంగములను చూసేటప్పటికి ఆ కళ్ళ వైపు వెళ్ళాడా, కారుణ్య రసనిష్యంది నేత్రద్వయ సుశోభితాయ నమః ఓం. కారుణ్యము అనేటువంటి రసము నిష్యంది ఒక ప్రవాహ రూపంగా వస్తూ ఉంటుంది. ఇన్ని దృశ్యాలు స్వామిని ఒక్కసారి కట్టి పడివేసేటప్పటికీ అంతవరకు ఏమన్నాడో ఏమిటో అన్ని స్వామి మరచిపోతాడు తన మాటలు. కర్మానుబంధి ఫలదానరతస్య, నీ కర్మ ప్రకారం నువ్వు అనుభవించి తీరవలసినదే అనేటువంటి ఆ తత్వం ఈ దృశ్య అవలోకనంతో ఆర్ద్రమైపోతుంది. ఒక్కసారి ఆర్ద్రమైపోతే దుర్వ్యసన మర్మభిద అంటే అమ్మని చూసేటప్పటికీ ఆ పట్టు అంతా కూడా ఒక్కసారి గట్టిగా ఉన్న పట్టు నెమ్మది నెమ్మది నెమ్మదిగా సడలిపోయి అభయహస్తంగా మార్చేసేటువంటి అత్యద్భుతమైనటువంటి దివ్య శక్తి అమ్మ యొక్క భ్రూభంగానికి ఉంది. నేత్రాలలో పొంగి పొరలే దయా గుణానికి ఉంది, ఆ కళ్ళల సౌందర్యంలో ఉంది, ఆ చేతుల యొక్క ఆ సుకుమారత్వంలో ఉంది. అందువల్లే ఆయన బాబాయ్ చూస్తే నేను ఎక్కడ ఈ అగాధంలో, సౌందర్య అగాధంలో పడిపోతాను అని భయంతో స్వామి అలా ముందుకే చూస్తున్నాడా అన్నట్లు ఉంటాడు అని చమత్కరిస్తారు ఒకచోట ఈ వేదాంత దేశికులే. అలాగా స్వామి అనేటువంటి ఆయన తండ్రి స్థానంలో హిత దృష్టితోటి, మంచిని కోరే దృష్టితోటి ఉంటే ప్రేమ తత్వాన్ని నింపేటువంటి ఒక పద్ధతిలో అమ్మ అక్కడ కొలువుదీరి ఆ ప్రేమ ఉన్న చోట దోషం కనపడదు. దానికి కదా మనం వాత్సల్యం అనేటువంటి ఒక పేరు పెట్టుకుంటున్నాం. వత్స అంటే ఆవుదూడ, ఆవుదూడ పుట్టగానే వంటి నిండా మాలిన్యం. తల్లి గోవు ఏం చేస్తోంది? ఆ మాలిన్యాన్నంతటినీ నాలుకతోటి ఏం చేస్తుంది? గుణైహి అపనయన్ ప్రణతాపరాధ, నా దోషాలన్నీ దాచివేసి అక్కడ గుణాలున్నట్లుగా చేసి తండ్రి యొక్క కటాక్షానికి పాత్రురాలుగా చేసేటువంటి అమ్మ తల్లి. వేదాంత దేశికులు అమ్మ యొక్క వైభవాన్ని ఆ మాతృస్థానంలో ఉండి జీవులను ఉద్ధరించి ఎంతో అందంగా మనకి అందించారు. ఓం నమో వెంకటేశాయ.